కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన కృపను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తున్నాను ప్రభా. రేపు తండ్రి మా రాష్ట్రంలో నా తండ్రి జరిగినటువంటి ఎలక్షన్ల ఫలితాలు ఉంటాయి స్వామి. దయచేసి ఎన్నో రోజుల నుండి మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను. మీరు సుఖముగా నెమ్మదిగా ఉండు నిమిత్తము రాజుల కొరకు, అధికారుల కొరకు, పరిపాలకుల కొరకు ప్రార్థించమని చెప్పారు. తండ్రి, మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నేనే కాదు తండ్రి, భారతదేశమంతా కూడా ప్రార్థిస్తూ ఉంది. మహా ఉన్నతుడైన దేవ, ఈ భారతదేశాన్ని ప్రక్షాళనం చేయండి ప్రభా. నా తండ్రి, మీ రక్తంతో కడగబడి ప్రత్యేకించబడినటువంటి బిడ్డలకు వ్యతిరేకంగా ఎన్నో లేస్తున్నాయి, ఎందరో లేస్తున్నారు, ఏవో చట్టాలు లేస్తున్నాయి ప్రభా. జనం మీదికి జనం లేస్తూ ఉన్నారు. మీరు మాకు ఆయుధాలు పట్టుకోమని చెప్పలేదు, ప్రార్థించమని చెప్పారు. మా ఎదుటివాడు భయంకరంగా క్రూరంగా ఆయుధాలు పట్టుకొని నా తండ్రి మీ పాదాల చెంత మొరపెడుతున్న మమ్మలను హతం చేస్తూ ఉన్నారు. దయచేసి కనికరించండి నాయన. మీ ప్రజలమైన మాలో ఉన్న పాపాన్ని క్షమించండి. మీరే నా తండ్రి దేశాన్ని ప్రక్షాళనం చేసి ప్రజలందరూ సంతోషంగా ఐక్యంగా ఉండుటకు కృప చూపెట్టుమని, రేపు జరిగేటటువంటి ఆ ఫలితాలలో మీ చిత్త ప్రకారమైన నాయకుణ్ణి మీరు తీసుకురమ్మని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. June మాసం 3వ తారీఖు 2024, రెండవ రాజుల గ్రంథము 14వ అధ్యాయం 23వ వచన ప్రారంభము. యూదారాజును యోవాషు కుమారుడైన అమజ్యా ఏలుబడిలో 15వ సంవత్సరమందు ఇశ్రాయేలు రాజైన యెహోయాషు కుమారుడగు యెరోబాము షోమ్రోనులో ఏల ఆరంభించాడు. యెరోబాము అనే మాటకు జనులు విస్తరించును అని అర్థం. 41 సంవత్సరములు అతడు పరిపాలన చేశాడు. ఇతడును ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యెరోబాము.
పాపములను అతడు విడవకుండా అనుసరించి యెహోవా దృష్టికి చెడు తనమును జరిగించాడు. ప్రియులరా, గమనించాలి. యెరోబాము నెబాతు కుమారుడైనటువంటి ఆ యెరోబాము చేసిన పాపాలు ఇతడు కూడా చేస్తూ వచ్చాడు. ఆయన చేసిన పాపాలు ఏమిటి అంటే, ఎద్దు బొమ్మను చేసి ఇదే మన పితరుల దేవుడు, దీన్ని మనము అనుసరించాలి అని చెప్పి అతడు ఎద్దు బొమ్మలను ప్రజలకు చూపెట్టి దాని చేత పాపం చేయించాడు, విగ్రహారాధన చేయించాడు. ఆ నెబాతు కుమారుడైన యెరోబాము తరువాత ఇతడు కూడాను షోమ్రోనులో అతడు పరిపాలన చేయనారంభించినప్పుడు ఇతడు ఇశ్రాయేలు పాపం చేయటానికి ఆ యెరోబాము చేసిన పాపాలను అనుసరిస్తూ వచ్చాడు. ఇతడు పరిపాలన చేసిన సంవత్సరాలు ప్రియులారా, 41 సంవత్సరంలో అతడు పరిపాలన చేశాడు. అయితే 41 సంవత్సరములు ప్రజల్ని ఈ తప్పుదారిలోనే నడిపించాడు. పరిపాలన చేసేటటువంటి ఈ వ్యక్తులు ఈ రోజున ప్రజలను ప్రక్కదారి పట్టించి ప్రజలను పాపంలోకి నడిపించే పనులు చేస్తూ ఉన్నారు. చూడండి, ఈరోజు కూడా ప్రజలను పరిపాలించటానికి చూడండి, పోలీసు యంత్రాంగం ఉంది, తర్వాత కోర్టులు, లాయర్లు, జడ్జీలు, తర్వాత ఈ ప్రజలు ఎన్నుకున్నటువంటి పరిపాలకులు ఉన్నారు. వీరు చాలా ప్రాముఖ్యమైనటువంటి వారు. అయితే పోలీసు యంత్రాంగాన్ని, కోర్టులు వాటినన్నింటినీ పరిపాలకులు స్వాధీనంలో పెట్టుకొని వారు పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇక్కడ జరుగుతున్నది అదే. యెరోబాము 41 సంవత్సరములు ఆ దేశంలో పరిపాలన చేసిన తన పితరుడైన నెబాతు కుమారుడైన యెరోబాము చేసిన పాపాలు చేస్తూ వచ్చాడు. ప్రజలందరినీ కూడా ఆ విగ్రహారాధన వైపే తిప్పాడు. ఈ రోజున పరిపాలకులు చేస్తున్న పనేమిటంటే ప్రజలను సంరక్షించాలి, ప్రజలకు సరైన పోషణ ఇవ్వాలి, ప్రజలకు సరైనటువంటి విద్య, వైద్యము, రైతులకు చాలినంత సహకారము ఇవ్వాలి అని లేదు. మంచి రాజు చేసే పని ఏమిటంటే తన దేశంలో ఉన్న రైతులను బలపరుస్తూ ఉంటాడు. ఏ రాజు రైతులను బలపరుస్తాడో ఆ దేశము చాలా సుభిక్షంగా ఉంటుంది.
అయితే రైతులను మూలదోసేశారు. ఇప్పుడు ఇక్కడ వారి పితరుడైన యెరోబాము చేసిన విగ్రహారాధనను తీసుకొచ్చి పెట్టి ప్రజలను దాన్ని ప్రార్థించమని ఈ యెరోబాము కూడా చెప్తున్నాడు. ప్రియులారా, 41 సంవత్సరములు ఆయన పరిపాలన చేశాడు. 41 సంవత్సరం పరిపాలన చేసిన తన జీవితంలో ఆ యొక్క తప్పితాన్ని మానుకోలేదు. ప్రజలను విగ్రహాల వైపే తిప్పాడు. ఎంత ఘోరమైన సమాచారమో ఆలోచించాలి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. యెహోవా దృష్టికి అతడు చెడుతనము చేసి గస్తేపేరు అను ఊరివాడైన అమిత్తయికి పుట్టిన తన సేవకుడైన యోనా అను ప్రవక్త ద్వారా ఇశ్రాయేలీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున ఇతడు హమాతునకు పోవు మార్గము మొదలుకొని మైదానపు సముద్రము వరకు ఇశ్రాయేలు వారి సరిహద్దులను మరలా స్వాధీనము చేసుకొన్నాడు. ఏలయనగా అల్పులేమి ఘనులేమి ఇశ్రాయేలు వారికి సహాయులెవరునూ లేకపోయారు. యెహోవా ఇశ్రాయేలు వారు పొందిన బాధ ఘోరమైనదనుకొనెను. ఇశ్రాయేలును పేరు ఆకాశము క్రింద నుండి తుడిచి వేయునని యెహోవా సెలవిచ్చి ఉండెను. గనుక యెహోయాషు కుమారుడైన యెరోబాము ద్వారా వారిని రక్షించాడు. యెరోబాము చేసిన ఇతర కార్యములను గూర్చి, ఇతడు చేసిన దాని అంతటిని గూర్చి, అతని పరాక్రమమును గూర్చి, అతడు చేసిన యుద్ధములను గూర్చి, దమస్కు పట్టణమును యూదావారికి కలిగి ఉన్న హమాతు పట్టణమును ఇజ్రాయేలు వారి కొరకే అతడు మరలా పట్టుకొనిన సంగతిని గూర్చి ఇజ్రాయేలు రాజుల వృత్తాంత గ్రంథమందు వ్రాయబడి ఉంది. యెరోబాము తన పితరులైన ఇజ్రాయేలు రాజులతో కూడా నిద్రించాడు. తరువాత అతని కుమారుడైన జెకర్యా అతనికి మారుగా రాజయ్యాడు. ప్రియులారా, గమనించాలి. ఇప్పుడు యెరోబాము తన పితరులైన ఇజ్రాయేలు రాజులతో కూడా నిద్రించాడు అని ఇతడు ఇజ్రాయేలు రాజు, ఇజ్రాయేలు పాపం చేయటానికి ఇతడు కారకుడయ్యాడు. అయితే మీరు గమనించండి, ఆ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు ఇజ్రాయేల్ అని పేరు ఆకాశము క్రింద నుండి తుడిచివేయనని వాక్యము సెలవిస్తుంది. మీరు 27వ వచనంలో చదువుకుంటే, ఎంతోమంది ఇశ్రాయేలు పట్ల ఇప్పటికీ ఇశ్రాయేలును నాశనం చేయాలని అనుకుంటూ ఉన్నారు. ఈ మధ్యనే యుద్ధం జరిగేటప్పుడు కొంతమంది ప్రపంచ పటంలో ఇజ్రాయేలు వారిని లేకుండా చేస్తామని చెప్పారు. కానీ ఆ మాట పలికినటువంటి వారే లేకుండా పోయారు. ఎందుకంటే దేవుని యొక్క వాగ్దానం ఈ రీతిగా ఉంది. యెహోవా ఇశ్రాయేలు వారు పొందిన బాధ ఘోరమైనదనుకొనెను. ఇశ్రాయేలును పేరు ఆకాశము క్రింద నుండి తుడిచివేయనని యెహోవా సెలవిచ్చి ఉండెను. ఇజ్రాయేలును పేరు ఆకాశము క్రింద ఆయన తుడిచివేయనని సెలవిచ్చాడు. అంటే దాని అర్థం ఇజ్రాయేలు పైకి ఎన్ని రాజ్యాలు వచ్చినా, ఎన్ని యుద్ధాలు చేసినా దేవుడు దాన్ని తుడిచివేయనని చెప్పాడు. దానితో యుద్ధం చేసినటువంటి దేశాలు నేలమట్టమైపోతాయి, ఎందుకు పనికిరాని విధంగా మారిపోతాయి. దేవుడు మాత్రం దాన్ని భూమి మీద అలాగా నిలబెడతానని ప్రభుల వారు సెలవిచ్చారు. వింటున్న దైవ జనాంగమా, ఆయన పేరు పెట్టబడిన ఆ ప్రజల పట్ల అంత గొప్ప బాధ్యత ప్రభుల వారికి ఉంది. ఈ రోజున మనము కూడా ఆయన పేరు పెట్టబడిన ప్రజలం, ఆయన రక్తంతో కడగబడిన వారం, ప్రత్యేకింపబడిన వంశమును, రాజులైన యాజక సమూహమని మనగూర్చి ప్రభుల వారు చెప్పారు. అంత గొప్ప విలువైన ఆ జీవితాన్ని కలిగి ఉన్నటువంటి మనము ప్రియులారా, దేవుని దృష్టికి ఎప్పుడు కూడా పాపము అనేటటువంటిది చేయకుండా జాగ్రత్తగా మనము జీవించాలి. ఆయన కృపలో మనము భద్రపరచబడి ఆయన కృపలో మనము జీవించాలి. సాధ్యమైనంత వరకు సర్వశక్తిమంతుడైన దేవుని బిడ్డలుగా భూమి మీద బ్రతకటానికి ప్రభు కృప చూపెట్టాలి. ఆ రీతిగా ప్రతి వారు కూడా ఇజ్రాయేలు ప్రజలను భూమి మీద ఆయన ఎంతోమంది ఎన్నో దేశాలు లేకుండా చేయాలని ప్రయత్నాలు చేశారు. కానీ ఆయన మాత్రం అది భూమి మీద ఉండాలనే ఆ తీర్మానం కలిగి ఉన్నాడు ఆ గొప్ప దేవుడు. ఆ రీతిగా మన మీదికి కూడా ఎన్నో లేవచ్చు, ఎందరో లేవచ్చు. ప్రభు మనం భూమి మీద నిలిచి ఉండాలనే తీర్మానం ఉంది కాబట్టి ప్రభు మనకు సహాయకుడని ఎరిగి జీవింతుముగాక. దేవునికి స్తోత్రాలు.
ఆ యెరొబాముకు బదులుగా ఇతడు ఇజ్రాయేల్ రాజులతో నిద్రించిన తరువాత అతని కుమారుడైన జెకర్యా అతనికి మారుగా రాజయ్యాడు. 14వ అధ్యాయము పూర్తి అయిపోయాది. ఆమేన్.